Hi friends, welcome back to our channel BNH Agriculture channel. ఈరోజు మనం అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకుందాం. అదేవిధంగా మనం ఆధునిక మార్కెట్లోని పత్తి ధరలు మరియు ఖమ్మం మార్కెట్లోని పత్తి మరియు మిర్చి ధర తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, దయచేసి వీడియో మాత్రం లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you. ముందుగా మనమైతే గుజరాత్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర అయితే 7,000 ఉన్నది. మరి క్వింటల్ గరిష్టంగా అయితే 8,900. సో గుజరాత్ రాష్ట్రంలో అయితే పత్తి ధరలు పెరిగిన రైతులు గమనించుకోవాలి. అదేవిధంగా హర్యానా రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 6,900, మరి క్వింటల్ గరిష్టంగా 7,900 ఉన్నది. అదేవిధంగా కర్ణాటక రాష్ట్రంలో కనిష్ట ధర పత్తి 7,500, మరి క్వింటల్ గరిష్టంగా 7,950 రూపాయలు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 4,019 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా 7,548 రూపాయలు ఉన్నది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 8,000, మరి క్వింటల్ గరిష్టంగా 8,100. మహారాష్ట్ర రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 7,100, మరి క్వింటల్ గరిష్టంగా 7,650 రూపాయలు. పంజాబ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 7,800, మరియు క్వింటల్ గరిష్టంగా 8,150. రాజస్థాన్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 8,100, మరియు క్వింటల్ గరిష్టంగా అయితే 8,600. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 7,000, మరియు క్వింటల్ గరిష్టంగా 7,450 రూపాయలు. తమిళనాడు రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 6,000, మరియు క్వింటల్ గరిష్టంగా 7,300 ఉన్నది. అదేవిధంగా ఆధునిక వ్యవసాయ మార్కెట్లోని పత్తి ధర చూసుకుంటే కనిష్టంగా అయితే 4,019 రూపాయలు, మరియు క్వింటల్ గరిష్టంగా అయితే 7,548 రూపాయలు ఉన్నది. అదేవిధంగా ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో ఈరోజు పత్తి ధర చూసుకుంటే 7,500 జెండా బాట. అదేవిధంగా కొత్త తేజ మిర్చి అయితే 14,811 రూపాయలు, ఏసీ తేజ మిర్చి అయితే 15,125 రూపాయలకు ఉన్నది ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా ఆధునిక వ్యవసాయ మార్కెట్లో వేరుశనగలు చూసుకుంటే కనిష్ట ధర 4,611 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా 6,976 రూపాయలు ఉన్నది. ఆమోదాలు చూసుకుంటే కనిష్టంగా 5,794 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా అయితే 6,130 రూపాయలు ఉన్నది. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో అయితే పత్తి ధరలు చూసుకుంటే కనిష్టంగా 7,120 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా అయితే 7,360 రూపాయలు ఉన్నది. సో ఇవ్వండి మార్కెట్లో ఉన్న అన్ని రకాల ధరలు తెలుసుకున్నాము. Thank you.